హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube channel one త్రీకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవటం జరిగింది. క్యాబినెట్ భేటీలో కీలక అంశాలపై కూడా చర్చ జరిగింది. ఇప్పటికే ఎస్సీ ఎస్టీకి ప్రతి నెల రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తున్న సంగతి మనందరికీ తెలిసినదే. ఎంతోమంది గత అనేక సంవత్సరాలుగా మరి ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా వాడుకుంటున్న వారికి దాన్ని కొనసాగిస్తూ కూడా ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ ఉపసంఘంలో కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. దానితో పాటు ఇప్పటికే కూటమి ప్రభుత్వం అందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆ విజయ డంబాకాలో వెళ్తున్నట్టు యొక్క ప్రభుత్వం మరొకసారి కూడా మరొకరు కూడా కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. మంత్రి మండలి ఎవరైతే మగ్గాలు వేస్తున్నారో వారందరినీ గుర్తించి ప్రతి పవర్ లూమ్స్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఐదు వందల యూనిట్ల వరకు కూడా వారికి కూడా ఉచిత విద్యుత్ ఇచ్చేందుకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే వారికి కూడా మరి చెప్పడం జరిగింది. వారికి కూడా వచ్చే రెండు నెలల్లోనే వారికి కూడా మరి ఉచిత విద్యుత్ ఇచ్చే విధంగా మరి నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీలు ఎస్టీలు ఎక్కడైతే మండల ప్రాంతాలు కాకుండా గ్రామ ప్రాంతాలు మరి ఎక్కడైతే ఉన్నాయో ఎస్సీ కాలనీస్ ఉన్నాయో వారందరికీ కూడా ఇప్పుడే ఉచిత విద్యుత్ గతంలో ఇస్తూ ఉన్నారు. అయితే వారితో పాటుగా ఇప్పుడు ఎస్సీలకైతే రెండు వందల యూనిట్లు ఇస్తుంటుండగా చేనేత కార్మికులను ఆదుకునే విధంగా వారికి కూడా ఉచిత విద్యుత్ పథకం అమలు చేయాలని మంత్రి మండలి తీర్మానించింది. చేనేత మగ్గాలకు రెండు వందల యూనిట్లు, మరమగ్గాలకి ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన సచివాలయంలో క్యాబినెట్ భేటీలో ఎవరైతే రై వైట్ రేషన్ కార్డు ఉందో, ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉండి మరి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ ఎస్సీలు అయితే ఎస్సీ కేటగిరీ సంబంధించిన ఆ సర్టిఫికేట్, ఇంకా కూడా బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారెంటీలో భాగంగా ఇంకా ఎవరైనా ఒకవేళ ఎస్సీలుగా ఉండి అప్లై చేసుకోకుండా ఉంటే కనుక క్యాస్ట్ సర్టిఫికేట్తో పాటుగా ఆధార్ కార్డు తీసుకొని మీ దగ్గరలో ఉన్న ట్రాన్స్కో కార్యాలయంకి వెళ్ళి సంప్రదించినట్టయితే క్యాస్ట్ సర్టిఫికేట్ యొక్క జిరాక్స్ తీసుకొని, అలాగే మీరు బిల్లు కట్టిన మీటర్ ఆ యొక్క బిల్లు రసీదు తీసుకొని వెళ్తే కనుక వారికి కూడా ఎస్సీ కిందకి సబ్సిడీ ప్రతి నెల రెండు వందల యూనిట్ల వరకు డబ్బు చెల్లించకుండా మరి కట్టనవసరం లేకుండా వారికి కూడా సబ్సిడీ డబ్బులు పడే విధంగా చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే ఉన్నటువంటి మరి వారికి కూడా ఇప్పుడు ఏమైతే తెలుసుకున్న వారందరికీ కూడా మరమగ్గాలకి రెండు వందల యూనిట్లు, ఎవరైతే చేతి ద్వారా మరి మరమగ్గాలు వేస్తున్నటువంటి వారికి కూడా రెండు వందల యూనిట్లు, అలాగే అలాగే మగ్గాలకైతే మరి మరి సిస్టమ్ ద్వారా కరెంట్ ద్వారా నడిచేటువంటి మగ్గాలకైతే ఐదు వందల యూనిట్ల వరకు ప్రతి నెల వారు వాడుకోవచ్చని కూడా ఇప్పటికే ప్రభుత్వం అయితే స్పష్టత అయితే చేసింది. సబ్సిడీ డబ్బులు అయితే మరి కరెంటు బిల్లు కట్టకుండా వారికి కూడా ఇవ్వటానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిగ్నల్ అయితే ఇవ్వటం జరిగింది. ఏది ఏమైనా ఎస్సీ మరి ఎస్టీ కాలనీలో రెండు వందల యూనిట్ల వరకు కూడా ఉచిత విద్యుత్ వాడుకోవటానికి ప్రభుత్వం అయితే అనుమతి అయితే ఇవ్వటం జరిగింది. అలాగే మరమగ్గాలు నేస్తున్న చేనేత కార్మికులకు కూడా రెండు వందల యూనిట్లు, అదే కనుక వారికి ఐదు వందల యూనిట్ల వరకు కూడా పెంచడం జరిగింది. ఇంకనూ కూడా నాయి బ్రాహ్మణులు కూడా ఇప్పటికే వారికి కూడా మంచి గుడ్ న్యూస్ ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి మరమగ్గాలు కూడా చేనేత కార్మికులకి అందరికీ కూడా తొందరలోనే ఈ సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు వారు ఇవ్వటానికి కూడా ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. ఫ్రెండ్స్, చాలామంది మా ఛానల్ చూస్తున్నారు కానీ ఆ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏదేమైనా ఎస్సీ కాలనీలకి ఎస్టీ కాలనీలకి బిల్లు కట్టకుండా ప్రభుత్వం అయితే భారీ గుడ్ న్యూస్ చెప్పింది. Thank you friends.